ఈరోజు పొద్దున్నే కొన్ని వెబ్సైట్లు, కొన్నిట్లో మామూలుగా సోషల్ మీడియా దాంట్లో ఇట్లాంటి వాటిల్లో చూసా, జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారు ఈరోజు రాఖీ కడతారా అది అని చెప్పి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా అనండి, లేకపోతే తెలుగుదేశం పార్టీ సంబంధించిన వెబ్సైట్లు అనండి, వీళ్ళు ఎక్కువ ట్రోల్ చేస్తూ ఉంటారు. సర్లే దాని దేవుంది ఈరోజు ఏం మాట్లాడతాంలే అయ్యింది అనుకున్నాను. షర్మిల గారు అసలు పెట్టిన పోస్ట్ను ఉద్దేశించి నాకు అనిపించి నాకు అనిపించింది, ఓ ఈ టాపిక్ మీద కనీసం ఆమెకున్న ద్వేషాన్ని ప్రజలు తెలిపియాలి. ఏ కారణంతో రాజకీయ లబ్ధి ద్వారా ఆమె పూర్తి స్థాయిలో ఎవరినో గద్దెనెక్కించడానికి ఎవరినో ముంచేసింది. ఇవన్నీ ఆమెకు ఇంకా అర్థం కాకపోతే ఎట్లా, మనం చెప్పాలి ఇంకా అది ఇది అనిపించింది. అందుకని చెప్తున్నా. షర్మిల గారు ఈరోజు పోస్ట్ ఒకటి పెట్టారు. నా వ్యక్తిగత జీవితంలో, రాజకీయ జీవితంలో అడుగడుగున నా తోడుగా ఉంటున్న వ్యక్తులు, అన్నలకి, తమ్ముళ్ళకి, వీళ్ళందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. వైఎస్ఆర్ అనే బంధం మనల్ని కలిపింది ఐదని మాట్లాడుతూ ఏదో పెట్టింది పోస్ట్. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో తెలియదు, అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో అసలు చెల్లెలే కాదు, అసలు ఏంది ఎంత ద్వేషం ఎలా పెంచుకుందేమో. ఎంతమందికి ఎన్ని గొడవలు ఉంటాయి, ఎన్ని ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటాయి, ఏదో వీళ్ళ ఇంట్లో ఒకటే ఫ్యామిలీ ఇష్యూస్ ఉంది ఏమో, ఇంకెక్కడికి వెళ్ళిపోయి ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయింది ఇంకేమో ఎక్స్ట్రీమ్. బహుశా ఈ ప్రపంచంలో నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా చెప్పాలి అనుకుంటే రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలు పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్ళడానికి చాలా కష్టపడ్డాడు. ఆయన అభిమానులు ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాల్ని ఎవరు తీసుకెళ్తారు ఎవరు తీసుకెళ్తారని ప్రపంచంలో ఉన్న రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిస్తే ఏమో జీర్ణించుకోలేకపోతున్నాము. రాజశేఖర్ రెడ్డి గారు అయితే ఇలా నా వాళ్ళు ఏది తప్పు చేసినా ఒప్పు చేసినా ఇంకోటి ఇంకోటి జరిగినా ఇంటిది బయట గుర్తు బయటకు అసలు తెలిసేది కాదు. నిజం ఏమో మరి షర్మిల గారు ద్వేషం ఈ రకంగా పెంచుకుంది, సొంత అన్నను కూడా నాకు అసలు సంబంధం లేదన్నట్టుగా పోస్ట్ పెట్టిందంటే ఇంకేమనుకోవాలా. అసలు రాహుల్ గాంధీ ఇమేజ్ ఏం ఇమేజ్, ఏదో రాహుల్ గాంధీ గారు నిజంగా సొంత సొంత అన్న అయిపోయినట్టు భావిస్తూ ఉంది. అబ్బో ఎంత ద్వేషం, ఒక మనిషిలో ఎంత ద్వేషం ఉంటుందంటే షర్మిల గారిని చూపించవచ్చు. నిజంగా రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులను ముంచింది షర్మిల గారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో వైఎస్ఆర్సీపీ కింద ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు పంతంతో పౌరుషంతో తెలుగుదేశం వాళ్ళపైన పూర్తి స్థాయిలో రాజకీయంగా ఆధిపత్యం ప్రదర్శిస్తూ ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలు ఈ పార్టీలో నెరవేరుతాయని నాడు పిలిచి ఈరోజు మీరందరూ ఓడిపోండ్రా, మీరు అసలు చచ్చిపోండ్రా అన్నట్టు ఏమో ప్రచారం చేసిన తీరు అవమానకరంగా ఫీల్ అయ్యారు. రాజశేఖర్ రెడ్డి అనే బంధం మనందరం కలిపింది, ఐదేదో పో వైఎస్ఆర్ అనే బంధం మనందరం కలిపింది అన్నట్టు మీరు మాట్లాడారు చూడండి. ఆ బంధం అనేది మిమ్మల్ని అతి కొద్ది మంది కూడా కలిపారో లేదో నాకైతే తెలియదు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత పూర్తి స్థాయిలో మిమ్మల్ని తీసి పక్కన కూడా పెట్టేశారు.
నిజం. ప్రపంచంలో అన్నా చెల్లెల మధ్య గొడవలు ఉంటాయి కామన్, కానీ మీలాగా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఓడిపోయినా కూడా ఇంకా జీర్ణించుకోలేనంత కోపం ద్వేషం పెంచుకున్నారంటే ఆషామాషి వ్యవహారం కాదు. నిజం. ఎందుకంటే వాస్తవంలోకి షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత అనుభవం, వాళ్ళిద్దరిని చూపించాలి, ఎంత కష్టపడ్డారు, ఏంటి వాళ్ళిద్దరి మధ్య ఎంత ప్రేమ అనురాగాలు ఉన్నాయని చెప్పి ఎంతమంది అనుకునేవాళ్ళు. ఈరోజు అవి ఎక్కడో పోయినాయి అవన్నీ. ఇన్ని రోజులు బతికిన బతుక్కి కేవలం ఒక మూడు మూడేళ్ళు గొడవతో అన్నీ మర్చిపోయారా మీరు? షర్మిల గారు అన్నీ ఏం పెద్ద అయినా తగ్గితే ఏమైంది? వెన్న వెన్న దగ్గర తగ్గితే ఏమైంది? సర్లే, ఏదో మీ ఫ్యామిలీ ఇష్యూస్ మీది, ఎవరు వ్యక్తిగతం వాళ్ళది. కానీ ఏంటంటే రాజశేఖర రెడ్డి గారి అభిమానులు మీరు చీలవాలనే ప్రయత్నం చూడండి, అది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. మీరు అందు ఇప్పటికైనా తెలుసుకొని పూర్తి స్థాయిలో మీరు సైలెంట్గానే ఉంటే బాగుండు. నిజం, సైలెంట్గానే ఉంటే బాగుండు. Because ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఓ ఓ అని లేచారు. ఈ పరిపాలన ఎన్ని అత్యాచారాలు జరిగింది, ఏనాడైనా పోస్ట్ అయినా పెట్టారా? ఎవరినైనా క్వశ్చన్ చేశారా? స్టీల్ ప్లాంట్ గురించి ఏమవుతుంది మాట్లాడారా? ఇచ్చిన హామీలు ఏంటి, వంద రోజులు పూర్తవుతుంది, ఒకటైనా ముందుకేసే అడుగు ఏమన్నా కనిపించిందని ఏమన్నా మాట్లాడారా? ఏం మాట్లాడాల?